Kasu Mahesh గారు, మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. మీ ప్రాంతంలో, ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చోటు చేసుకున్నటువంటి గొడవలు, ఉద్రిక్త వాతావరణం, హింస ఇదంతా గమనిస్తూ ఉంటే ఏదో ఒక పార్టీకి ఓడిపోతాము అనేటువంటి ఒక భయం స్పష్టంగా వెంటాడబట్టి ఇట్లాంటి గొడవలు జరుగుతున్నాయా, లేక ఖచ్చితంగా మనం అధికారంలో రాబోతున్నాము అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ప్రత్యర్థి పార్టీల మీద మనం ఏ రకంగానే సరే అటాక్ చేసినా ఏం కాదు అనేటువంటి ఇష్యూతో, ఆ కాన్ఫిడెన్స్తో ఈ గొడవలు జరుగుతున్నాయి. కారణాలు ఏంటంటారు?
నమస్కారం అండి మీకు, ఇతర వక్తలందరికీ కూడా.
నమస్తే
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఫ్రస్ట్రేషన్, మీరు గురజాల నియోజకవర్గంలో దాదాపు మూడు నాలుగు గ్రామాల్లో ఈ ఘటనలు జరిగినాయి. ఒకటి కేసానుపల్లి గ్రామంలో పొద్దునే పోలింగ్ అప్పుడు తెలుగుదేశం వాళ్ళు వచ్చి మా నాయకుల్ని కొట్టడం జరిగింది. రెండోది కొత్త గణేష్పాడులో బీసీల్ని, ఎస్టీల్ని, ఎస్సీల్ని పోలింగ్ అయిపోయిన ఐదు గంటల తర్వాత విచక్షణారహితంగా వాళ్ళ ఇళ్ల మీదకు పోయి దాడి చేసి ఆడవాళ్ళను గంగమ్మ గుళ్ళో తాళం వేసి దాదాపు మే పదమూడో తేదీ ఆరు గంటల నుంచి మే పద్నాలుగో తేదీ రెండు గంటల మధ్యాహ్నం మేమందరం పోయి విడిపించేదాకా వాళ్ళు పాపం టాయిలెట్స్ లేవు, నీళ్లు లేవు, భోజనాలు లేవు, ఓన్లీ లేడీస్ని ఎందుకు బంధించారు అంటే ఫ్రస్ట్రేషనే కదా. నేను మీరు కావాలంటే TV nine నిజ నిర్ధారణ టీమును పంపించండి. గురజాల నియోజకవర్గంలో దాడులు జరిగింది. కొత్త గణేష్పాడు, తంగెడ, కేసానుపల్లి, మాదినపాడు, ఎవరు ఏ గ్రామాలండి ఇవి?
సార్. ఈ విష ఈ విషయంలో మీడియాగా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, లేకపోతే కేంద్ర ఎన్నికల సంఘం నియమించినటువంటి సిటీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఇవంతా జరుగుతోంది.
తెలుగుదేశానికి మెజారిటీ వచ్చిన గ్రామాలు.
ఓకే, బాధ్యులైనటువంటి వ్యక్తుల్ని, పార్టీని పార్టీల మీద చర్యలు ఉంటాయి.
ఇప్పుడు ఒకటి మురళి గారు, చేతులు కాలినాక
కానీ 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 ఎందుకు దాడి జరిగింది అంటే, కాదు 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 మహేష్ గారు, నా ప్రశ్న టీడీపీ దాడి చేసి టీడీపీ దాడి చేసిందని మీరు చెప్తున్నారు, టీడీపీ కార్యకర్తలు నాయకులు చేయించారని మీరు చెప్తున్నారు.
అసలు ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ థింగ్
కానీ టీడీపీ నాయకులు దాడి చేయడానికి కారణం మేము ఇక ఇకపై నుంచి ఫ్రమ్ here onwards అధికారంలోకి వస్తున్నాము అనేటువంటి ధీమానా, లేకపోతే ఎప్పటి నుంచో మీ మీద పెట్టుకున్నటువంటి కోపాన్ని తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశం అని చెప్పి వాడుకున్నారా? ఏం జరిగింది అసలు?
ఇప్పుడు ఆ అంటే ఆ గ్రామాల్లో ఏమైందంటే అండి, వాస్తవంగా గతంలో ఒత్తిడి ఎక్కువ ఉండేది. లాస్ట్ ఎలక్షన్లో కేవలం పోలింగ్ సరిగ్గా జరగలేదు, బీసీలు ఎస్సీలు సరిగ్గా ఓట్లు వేయలేదు. ఈసారి నాలుగైదింటి వరకు స్వేచ్ఛగా ఓట్లు వేసుకున్నారు, ఎవరి ఓట్లు వాళ్ళు. మీరు ఓట్లేస్తారా? అగ్రకులాన్ని కాదని అహంకారంతో మీరు విర్రవీగుతాం, మీరు ఓట్లేస్తారా, మా మాట వినరా, స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తారా అని ఇళ్ల మీదకు పోయి దాడి చేశారండి. అది కొత్త గణేష్పాడు గ్రామంలో. కేసానుపల్లి గ్రామంలో పొద్దునే బూత్ దగ్గర మా నాయకులు ఉంటే, ఇప్పుడు నేను చెప్తుందంట కూడా టీడీపీకి మెజారిటీ ఉన్న గ్రామాలు, ఎక్కడ వైఎస్ఆర్సీపీ మెజారిటీ ఉన్న గ్రామాల్లో ఎక్కడా గొడవ జరగలేదు. మరొక విషయం మురళి గారు, most important thing election commission టోటల్గా ఫెయిల్ అయింది ఎలక్షన్ కమిషన్. ఎందుకు చెప్తున్నానంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు మీరు చూపెడుతున్నారు, కార్బన్ సర్చ్లు చేశారు, ఇంతమంది ఆఫీసర్స్ని వేశారు, ఇదంతా ఎలక్షన్ ముందే వేసి ఉండొచ్చుగా. నేను ఆరు నెలల క్రితం, మీరు కావాలంటే సీఈఓ మీనా గారిని కనుక్కోండి, నేను చెప్పాను, సార్, మీరు ఫేజ్ టూ టూ ఫేజెస్లో ఎలక్షన్ పెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ పార్లమెంట్స్ కర్ణాటకలో పెట్టారు కదా టూ ఫేజెస్లో, ఆంధ్రాలో ఎందుకు పెట్టలేకపోయారు? పోనీ ఆంధ్ర తెలంగాణ సపరేట్గా పెట్టుంటే వేరే వేరే డేట్స్లో తెలంగాణ పోలీసులు తెచ్చి ఇక్కడ అడిషనల్ సెక్యూరిటీగా పెట్టుకొని ఉండొచ్చు కదా, అంటే ప్లానింగ్ లేదా?
సరే, ఎన్నికల సంఘం చేసే పని ఎన్నికల సంఘం చేసింది, కానీ కార్యకర్తలు కానీ పార్టీలు కానీ ఈ స్థాయిలో కొట్టుకోవడం అంటే ఈ స్థాయిలో కొట్టుకోవడం అంటే ఒకటి ఏదో ఒక బలమైనటువంటి కారణం అయితే ఉండాలి కదా మహేష్ గారు.
పోనీ మీ మీరు ఏం చేశారు చెప్పండి, ఏం చేశారు చెప్పండి? కేవలం కే కేవలం పురంధేశ్వరి గారు, నేను చెప్పేది సి ఎప్పుడైనా గ్రామాల్లో మీకు రాయలసీమలో పల్నాడులో టెన్షన్ ఉంటుంది.
మీ మీద కోపం అన్నా ఉండాలి, మీ మీద కోపం అన్నా ఉండాలి, లేదా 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 టీడీపీ ఓడిపోతున్నాం అనేటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్నా ఈ పని చేసి ఉండాలి. ఏదో ఒకటైతే ఒక బలమైన కారణం అయితే ఉంది కదా, లేకపోతే ఏం జస్ట్ లైక్ that ఏం గొడవలు జరగవు కదా.
మాకు గ్రామాల వరకు టీడీపీ వాళ్ళు ఓట్లు పడలేదనే దాడి చేశారు. అది కూడా దాడి చేసింది ఎవరి మీద? బీసీల మీద, ఎస్టీల మీద దాడి చేశారు. వేరేది ఏమీ లేదు అక్కడ. ఖచ్చితంగా ఓడిపోతారనే కదా ఈ దాడులన్నీ. మీరు మాచర్లలో తీసుకున్నా కూడా నాలుగైదు ఊర్లు రిగ్గింగ్ చేశారు. ఆ వీడియో కెమెరాలు బహిర్గతం చేయండి. అసలు వీడియో కెమెరాలు ఎందుకండి ఎలక్షన్ కమిషన్ పెట్టింది? చెత్తబుట్టలో వేయడానికా రేపు? కాదు, ఆ రోజు పోలింగ్ ప్రాసెస్ రికార్డ్ చేయడానికే కదా మురళీ గారు. ఇది కొత్త టెక్నాలజీ, గతంలో లేదు. నిజంగా మంచిదే, డిజిటలైజ్ అవుతుంది. ఒకప్పుడు ఇవన్నీ లేవు మనకి అందుబాటులో. ఒకప్పుడు రిగ్గింగ్లు యథావేచ్ఛగా జరిగేది, బాంబుదాడులు జరిగేది నర్సరావుపేటలో. స్వయానా శివప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో బాంబులు పేలినాయి, అనేక గ్రామాలు రిగ్గింగ్లు జరిగినాయి. కానీ ఆ రోజు ఇంత పరిజ్ఞానం లేదు, ఇంత ఎక్విప్మెంట్స్ లేదు. ఈరోజు మీరు ఒక బూత్లో కెమెరా పెట్టారు. మేము అడుగుతుంది ఒక్కటే, నలభై ఆరు వేల పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మేము ఎన్నిటి మీద పిటిషన్ ఇస్తున్నాం? సెవెంటీ. ఎక్కడ నలభై ఆరు వేలు? సెవెంటీ పోలింగ్ బూత్స్లో తప్పులు జరిగినాయి. ఓకే, మేము అన్నాం తప్పులు జరిగినాయని, మీరు ఆ వీడియోలు తీసి చూపెట్టచ్చు కదా అంటున్నాం. Simple logic. Seven o'clock నుంచి సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ వరకు ఆ వీడియోలు చూసి ఇదిగో చూసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము ఒక మెయిన్ పార్టీ, మేము ఒకళ్ళం, టీడీపీ బీజేపీ జనసేన పోటీ మా ఇద్దరి మధ్య ఉంది. అలాగే వాళ్ళు అడిగితే వాళ్ళకి చూపెట్టండి. నేనే
భాను.